Welcome to Eye TV Entertainments. ఈ వీడియో అనేది ఆధ్యాత్మిక పరమైనది. తరతరాలుగా మనం కొన్ని ఆచారాలను, సాంప్రదాయాలను వింటున్నాం, కొన్ని అయితే ఫాలో అవుతూనే ఉన్నాం. అలాంటి కొన్ని మనకు తెలిసిన, మనం ఫాలో అవుతున్న, ఇంకొన్ని మనం చేయలేక మర్చిపోతున్న విశేషాలను, అటువంటి చిన్న చిన్న విషయాలను ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అండ్ లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. దీనివల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, ఇంకా నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. ఇక అసలు వీడియోలోకి వెళ్తే, మనం సోమవారం తలకి నూనె రాయకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంకా వంటి కాళ్ళపై నిలబడకూడదు. మంగళవారం పుట్టినింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళకూడదు. ఇంకా శుక్రవారం నాడు కోడల్ని పుట్టింటికి తీసుకురాకూడదు. ఇంకా అలాగే గుమ్మడికాయ ముక్కలను ఇంటికి తేవాలి. ఇంటి లోపల గోళ్లు కత్తిరించరాదు. మధ్యాహ్నం తులసి ఆకులు కోయకూడదు. సూర్యాస్తమయం తర్వాత మనం ఇల్లు ఊడ్చకూడదు, తలదువ్వకూడదు. పెరుగును ఉప్పును అప్పుగా ఇవ్వకూడదు. వేడివేడి అన్నంలోకి పెరుగు తీసుకోకూడదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళకూడదు. తల వెంట్రుకలు ఇంట్లో వేయరాదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. అలాగే గడపపై కూడా పాదం పెట్టి నిలబడకూడదు. ఇంటి నుండి వెళ్ళేటప్పుడు కసువు ఊడ్చకూడదు. గోడలకు పాదం ఆనించి పడుకోరాదు. ఇంకా రాత్రి వేళల్లో బట్టలు ఉతకకూడదు. విరిగిన గాజులను వేసుకోకూడదు. నిద్ర లేచిన తర్వాత పడుకున్న చాపను మడిచిపెట్టాలి. చేతి గోళ్లను కొరకకూడదు. అన్న, తమ్ముడు, తండ్రి, కొడుకు ఇలా ఒకేసారి క్షవరం చేయించుకోకూడదు. ఇంకా సింగిల్గా అరిటాకును తీసుకురాకూడదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోకూడదు. భోజనం తర్వాత చేతిని ఎండపెట్టకూడదు. మఠాలు, దేవాలయాలకు చెందిన వస్తువులను దురుపయోగం చేస్తే తర్వాతి తరం వాళ్ళకి శిక్ష పడుతుంది. ఇతరులను అనవసరంగా విమర్శించడం, మిమ్మల్ని మీరు పొగుడుకోవడం లాంటివి చేయకూడదు. మీరు మీ అధికారం ఏవి శాశ్వతం కావు. ఇతరులను ఎదగనివ్వండి. వారికి గురువులాగా వీలైతే సలహాలు ఇవ్వండి. మన పూర్వీకులు చెప్పిన ఈ విషయాలను గుర్తుంచుకొని మనం ఫాలో అవుతున్న వాటిలో వేటినైనా మార్చుకోవాలి అనిపిస్తే మార్చుకొని ఫాలో అయిపోండి. Thank you for watching this video.